ఈనాటి కల్వ సుజాత గారికి శుభాభివందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నలుమూల నుండి చేసినటువంటి వైశ్య సోదర సోదరి మందందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా సత్యనారాయణ గారు మాట్లాడుతుండ్రంటే అది పైకి లేపుతాడా కిందికి కొడతాడా అర్థం కాదు. అతను మైక్ పట్టుకుంటే పులి స్టాపు కామా గుక్క తిప్పుకోకుండా గంట మాట్లాడగలుగుతాడు, చెప్పిన మాట చెప్పకుండా. అయితే సరే ఏదైనా కానీ మనం వైశ్య జాతి మన తరం ముందు తరాల కోసం కూడా ఒక రక్షణ మనకు కలగాలని, మనకు ఈ వైశ్య కార్పొరేషన్ సాధిస్తే కొంతలో కొంతైనా బీద ఏది దారిద్ర్య రేఖ దిగువ తరగతులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో 10 సంవత్సరాల నుండి చేసిన పోరాటం చేయకుండా ప్రేమ్ గాంధీ గారు పాదయాత్ర దండయాత్ర అన్నీ చేశాడు. ఆయన ఇయ్యని మినిస్టర్ లేడు, ఇయ్యని ఎమ్మెల్యే లేడు, వైశ్యులకు న్యాయం చేయండి, కార్పొరేషన్ ఇవ్వండి అని. అదేవిధంగా కాసం సత్యనారాయణ గారు దానికి ఒక టైం వస్తుంది ఆగు తమ్ముడు అని చెప్పి వైశ్య గర్జన ఏర్పాటు చేసినప్పుడు అతను చాలా సంతోషపడ్డాడు. నాకు సరి అయిన మెన్ పవర్ లేదు, ఆర్థిక స్తోమత లేదు, నన్ను ఏదైతే కార్యక్రమం చేపట్టినానో అది చాలా దూరం ఉన్నది, ప్రజల మన వైశ్యుల కోసం చేద్దామనుకున్న కార్యక్రమం మంచిదే, కానీ అది నాకు అందనంత దూరాన ఉన్నది, నాకు ఒక అండ దొరికిండు కాసం, అది తప్పకుండా సాధించగలుగుతామనే ఉద్దేశంతో అక్టోబర్ 1వ తారీఖు నాడు వైశ్య గర్జన ఏర్పాటు చేయడం జరిగింది. పలు జిల్లాల్లో, మారుమూల ప్రాంతాల్లో, మండలాలలో, ఖమ్మం, వరంగల్ అన్ని జిల్లాలో తిరిగాం, మంచి స్పందన ఉన్నది. కానీ సత్యనారాయణ గారు ఒక మాట చెప్పారు, సత్యనారాయణ దగ్గరికి వస్తే నాలెడ్జ్ వస్తుంది, ఎదుగుదల వస్తుంది, మాట్లాడే విధానం వస్తుందని అనగదొక్కుతున్నారు, సత్యనారాయణ దగ్గర రాని కూడా చేస్తున్నారని తొలి పలుకులో పలికారు అతను. అదేవిధంగా సరే సంఘాలు సమాజాలు ఎన్నెన్ని ఉండనియండి, వైశ్యులు అనేది ఒకటే అనేది తత్వం వైశ్య వికాస వేదికది. నేను చాలాసార్లు వ్యాసాలు రాస్తుంటాను, వైశ్య వికాస వేదిక గ్రూప్లో కూడా చాలా పెడుతుంటాను. నేను డే బిఫోర్ డే కూడా పెట్టాను. అయితే నాకు రాయడం మా గురువుగారు దైవాధనం గారు ఏబీసీలో ఏ విధంగా ఉంటుంది. సరే ఇవాళ అతను ఆరోగ్యరీత్యా సరే అతను ప్రశాంతంగా జీవితంలో ఉన్నాడు. అయితే మనము ఖాతం ఏది ఈ వికాస వేదికను తీసుకున్నట్టయితే మన వైశ్యులలో ఏ ఒక్కరు కూడా అలాంటి సేవలు చేయలేదు. వందల సంఖ్యలో పోలీస్ కేసులు పెట్టుకున్నారు భార్యాభర్తలు.
కరోనా సమయంలో వేల మందికి నిత్యం అన్నదాన కార్యక్రమం చేశారు. ఆక్సిజన్స్ పంపించారు, అంబులెన్స్ పంపించారు, డ్రై ఫ్రూట్స్ పంపించారు. ఏనాడు కూడా మా కుటుంబం ఆగమవుతుంది, కరోనా సమయంలో మేము బయటికి వెళ్ళమని అందరము గేటు తాళాలేసుకొని ఇంట్లో ఉన్న రోజుల్లో వారు నాలుగు గోడల మధ్యలో నివసించినారు. కార్యక్రమాలు వైశ్యుల కోసమే కాదు, వైశ్యేతరుల కోసమని చేశారు. మన వైశ్య ఉపాధ్యాయుల కోసం, విద్యార్థుల కోసం వాళ్ళకు ఒక ప్రతిభను గుర్తించి ఒక గుర్తింపు తీసుకొచ్చి వాళ్ళని ఉత్తేజపరిచే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వందల మంది ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అవార్డ్స్ ప్రచురించారు. చాలా కార్యక్రమాల్లో మన సుజాత గారు కూడా వచ్చారు. ముఖ్యంగా ఈనాటి సన్మాన గ్రహీత సుజాత గారిని అందరూ పొగుడుతున్నారు, కష్టపడ్డది కష్టపడదన్నది. నేను పొగట్లేను, కష్టపడలేదు, కొట్లాడింది ఎవరి కోసం? వైశ్యుల కోసం. పోరాటం చేసింది ఎవరి కోసం? వైశ్యుల కోసం, వైశ్య వ్యాపారుల కోసం. వైశ్యుల మీద ఇతరులు, రాజకీయ నాయకులు, కింది స్థాయి వాళ్ళు, పై స్థాయి వాళ్ళు దాడి చేస్తే దండయాత్రలో ముందున్నది, కొట్లాడినది. ఆ విధంగానే ఆమెకు మంచి గుర్తింపు జరిగిందనే పాలాభిషేకాలు చేశారు. కానీ ఏ ఒక్కరు కూడా మా ఆర్యవైశ్యులం కొట్లాడినాం తెచ్చుకున్నామని పెట్టలేనందుకు బాధపడ్డాను. ఇకపోతే ఇక అక్కగారికి ఒక చిన్న మనవి, గతంలో చైర్మన్ పదవులు చేసిన వాళ్ళందరూ దిగిపోయే సమయాన్ని కూడా మన వయసులకు సహకరించలేని ఒక అపకీర్తి మోస్తున్నారు. దయచేసి మీరు అటువంటి రాకుండా వైశ్యులను చేరదీయాలి. వైశ్యులకు గతంలో మీరు పోరాటం చేసిన దానికన్నా రెట్టింపు పోరాటం చేయాలి. వైశ్యులకు మీరు అండగా నిలవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
అర్ధ గంట కాదు గంట అయినా మాట్లాడగలుగుతా, కానీ పాపం సమయభావం వల్ల ఇవ్వలేకపోయినాం. మళ్ళీ ఒకసారి వేరే.